ఆ బిఎల్ఓ ట్రేలు పెట్టుకొని ఉంటారు. ఎవరైనా తెచ్చినట్టయితే మనం చెక్ చేసి
M Ramesh School Z P H S Galampur mandal one stage దగ్గర రిపోర్ట్ చేయాలి.
fix చేయాలి. fix చేసి ఎట్టి పరిస్థితుల్లో మొబైల్ ఫోన్ లోపలికి అలో చేయకూడదు. ఇంకా ఎలాంటి వస్తువులు అలో లేదండి.
K Rajanna D H S Velpur, మీరు ఒకసారి స్టేజ్ దగ్గర రండి.
electronic gadgets, మొబైల్, ఇప్పుడు వాచ్లో కూడా కెమెరాలు వస్తాయి, అట్లాంటివి అవన్నీ చూడండి.
ఓకే.
ఇంకా ఏంటి చెప్పండి. మీటర్స్ ఒక లైన్ వేయాలా, హండ్రెడ్ మీటర్స్ కాదు టూ హండ్రెడ్ మీటర్స్ తర్వాతనే వాళ్ళకు టెంట్ వేసుకోవడానికి అవకాశం ఇస్తారు.
ఓకే.
K Rajanna P O, K Rajanna divisional Z P H S P O గారు
ఉన్నది ఉన్నది అంటే ఎనీ చిన్న గొడుగు లాంటిది, చిన్న టెంట్,
మీరు స్టేజ్ దగ్గర రండి సార్. రాజన్న సార్.
ఒక టేబుల్, రెండు కుర్చీలు, ఫోర్ బై త్రీ ఫ్లెక్సీ పెట్టుకోవచ్చు వాళ్ళు. వాళ్ళ క్యాండిడేట్ పేరు గుర్తుంది. అంటే అలో ఉన్నది మనం చెప్పము అది. ఒక ఒక క్యాండిడేట్ ఒకటే, మళ్ళీ పది పెట్టుకోవడానికి లేదు. ఆ టెంట్ చిన్న ఆ గొడుగు లాంటిది టెంట్ చిన్నది పెట్టుకొని ఒక టేబుల్, రెండు కుర్చీలు, అట్లాంటివి కాదు. అందుకే చెప్తున్నాం చిన్న చిన్నది. ఆ తర్వాత అంతేనా? బంధు ఎక్కడ వేయాలా
చేయాలి సార్. సెంటర్ దగ్గరనే సార్. సెంటర్లోనే చేయాలి సార్.
చే మెయిన్గా మీకు చెప్పాల్సిన మూడే నాలుగు పాయింట్ మూడు నాలుగు పాయింట్లు. అందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఈ రోజు నైట్ ఎట్టి పరిస్థితుల్లో సెంటర్ని విడిచిపెట్టి పోవద్దు. మీ ఇల్లు ఇక్కడైనా దాదాపుగా ఆర్మూర్ వాళ్ళు కూడా డ్యూటీ చేస్తారు. నేను ఇంటికి పోయి పడుకుంటా అంటే ఎట్టి పరిస్థితుల్లో అలో లేదు. ఎందుకంటే రాత్రి చెక్కింగ్ పార్టీ వేరే పెట్టిండ్రు.